ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ ముకుంద జ్యువెలర్స్ క్యాన్సర్ కూడా తగ్గడం అనేది చాలా ఆశ్చర్యంగా ఉంది నాకు నిజంగా హౌ ఇట్ పాసిబుల్ అనేది అమ్మా ఒకటే లెక్క అమ్మా సరే చిన్న తేడా గమనించు నాకు ఎందుకు క్యాన్సర్ తగ్గుతుందని నువ్వు పోవాల్సింది అల్లోపతి క్యాన్సర్ తగ్గుతుంది అంటే నువ్వు ఆశ్చర్యపోవాలి ఎందుకు ఆశ్చర్యపోవాలి మీరు ఓన్లీ మీరు ఓన్లీ చెప్పేది డైట్ మార్పులే మార్పు లేదా డైతే చెప్తాను చిన్న పాయింట్ నువ్వన్న పాయింట్కే వస్తాను ఇప్పుడు అలోపతికి తగ్గిందంటే నువ్వు ఆశ్చర్యపోవాలి క్యాన్సర్ని ఎందుకు ఆశ్చర్యపోవాలి వాళ్ళు ఇంకా జలుబుకు మందు కనుక్కోాలి దగ్గుకు కనుక్కోవాలి డయాబెటీస్ కనుక్కున్నారా చచ్చేవరకు వేసుకోవాలి బీపీ కనుక్కున్నారా థైరాయిడ్ కనుక్కున్నారా పీసీఓడ్ కనుక్కున్నారా బోర్డు గ్యాస్ కనుక్కున్నారా ఆస్మాకి సోరియాసిస్కి ఎగ్జిమాకి ఎబోలాకి కరోనాకి దేనికి కొనుక్కున్నారు దేనికి ముందు దేనికి కనుక్కోలేదు కాబట్టి వాళ్ళు క్యాన్సర్ కూడా తగ్గదు అర్థమైంది వాళ్ళు డయాబెటీసే తగ్గించలేడు క్యాన్సర్ తగ్గిస్తాడు ప్రజలు కూడా ఆలోచించండి మీరు డయాబెటీసే ఏ ఆఫ్టర్ ఆల్ డయాబెటీస్ తొక్కల డయాబెటీస్ నేను డయాబెటీస్ తగ్గించగలం బీపీ తగ్గించగలం మందు లేకుండా థైరాయిడ్ తగ్గించుకున్నం సొరియాసిలు ఎగ్జిమాలు రొమటైటార్థరైటిస్ అన్ని తగ్గించగలం కాబట్టి క్యాన్సర్ కూడా తగ్గించగలం ఎందుకుని ఒక లాజికల్ థింకింగ్ వెళ్తే ఆ ప్యాక్టర్లో ఏ సూత్రమైనా సరే ఇది అవుతుంది సైన్స్ అమ్మా రైట్ నేను బేసిక్ సైన్స్ అమ్ముకున్నానమ్మా ఆ బేసిక్ సైన్స్ ఎవరిది అమ్మది మన అమ్మమ్మది మా నాయనమ్మది అంటే అచ్చోస్తేనే కాదమ్మా మీ సర్టిఫై చేసినంత మాత్రాన అదేమీ దిగొచ్చింది కాదు ఇప్పుడు అల్లోపతి సర్టిఫైడ్ కదా ఇప్పుడు అందరూ ఏం చెప్పిపోతారంటే మామూలుగా ఉంటారు రామకృష్ణ గారిది అంటే సిద్ధాంతం ఎవరో అంటారు అరే మిమ్మల్ని ధృవీకరించారు కదరా డయాబెటిక్ కూడా ధృవీకరించిన పెద్ద సైన్స్ నోబుల్ భూమి బ్యాచ్ ఉందిగా మరి ఎందుకు తగ్గించలేపారు రే మీరు ఎందుకు ఒక్కడ కూడా ఎందుకు తగ్గించలేపారు ప్రపంచంలో ఒక్కడొక్కడ తగ్గించిన మందులు మీరు ఎలా సిగ్గు లేకుండా ప్రిస్క్రైబ్ చేస్తున్నారు ప్రజలు వాడమని ప్రజలు ప్రాణాలు తీసి అందరు చేయటానికి తప్పితే ఇవాళ చచ్చిపోయే వాళ్ళు వందకి యాభై మంది డయాబెటీస్ ఎక్కువ ఉంటాయి కదా మరి మీరేలా చేస్తున్నారు సైన్స్ మీ దగ్గర ఎక్కడ ఉంది అంటే వీళ్ళు ఏం చెప్పదలుస్తారంటే కొంతమంది ప్రబుద్ధులు సైన్స్ ఎక్కడ నిర్ధారించేసింది అన్నీ పెట్టేసింది సైన్స్ ముందు కాపల కుక్కలా కూర్చుని నిర్ధారిస్తూ ఉంటారు ఈ ముఖ్యంగా అసలు డాక్టర్లకు ఏం రాదమ్మా సార్ ఈ తొక్కలో ఒక హేతువాది గ్యాంగ్ ఉండదు హేతువాదుల పేర్లు చెప్పుకునే మోసగాళ్ళ గ్యాంగ్ ఈగులకి వస్తుంది నిప్పంతా మేము సైన్స్ మేము ఏందిరా సైన్స్ సైన్స్ అయితే ఒక్కడికి తగ్గలేదు డయాబెటిస్ డయాబెటీస్ అప్పుడు ఏం చేయాలి నువ్వు నిజంగా సైన్స్ అనే పోటు అయితే ఎందుకు రామకృష్ణ ఐదేళ్ళ నుంచి ఈ మాట మాడుతున్నాడు ఈ నోరు ముంచేద్దాం రాలా చూస్తాం కూర్చుని లేదా అంజలి డ్రీమ్కి వస్తాం అంజలిని కూర్చోబెట్టి మాడదా లేదా పది మంది డాక్టర్లు కూర్చోబెట్టి మాట్లాడదాం ఇప్పుడు టీవీ నైన్లోనో లేదా ఇంకో ఛానల్లో కూర్చుందాం ఎన్టీవీలోనో కూర్చుని డాక్టర్లకి ప్యానల్ పెడదాం ఆ టెస్ట్ మమ్మల్ని తీసి రమ్మనండి అందులో తీసుకురామనండి ఐదు నిర్షాలు తెలిచేసి అంజలి అవును యాక్చువల్లీ మీరు తెలిసారు నాకు ఇవి కూడా పంపించారు రిజల్ట్స్ కూడా పంపించారు రోజువారి వెళ్తా ఉంటాయి అంజలి ఇప్పుడు అన్నీ వస్తాయి కదా అని నేను తగ్గించినవి చూపిస్తా నేను తగ్గించినట్టు నువ్వు ఒక్కటి చూపించుకేసు ప్రపంచంలో ఇప్పుడు నేను సోర్యాసి చిరవేళించను దాన్ని వన్ మంత్ రైడ్ పెట్టి కంప్లీట్ మాయింగ్ చేశా ఢిల్లీ ఎయిమ్స్ దగ్గర నుంచి ఏం వద్దన్నారు ఏమేమి ఆడ్ చేసారు ఏం పై లేదమ్మా నేనే చాలా మంది ఇక్కడ నీకు వాల్యుబుల్ పాయింట్ చెప్తా రామకృష్ణ ఏంటి షుగర్ చెప్తాడా బీపీ చెప్తాడా క్యాన్సర్ చెప్తాడా ఈడడుతులు అన్ని తగ్గిస్తాడా అవును అలా తగ్గుతుంది అని అనొచ్చు నిజానికి మనం అర్థం చేసుకోవాల్సిన వాళ్ళు మిస్ అయిన పాయింట్ ఏంటంటే ప్రపంచం అంతా మిస్ అయిన పాయింట్ అసలు ప్రపంచంలో ఇన్ని జబ్బులు లేవు రైట్ ఒకే ఒక జబ్బు ఉంది ఒకే ఒక జబ్బు ఉంది ఆ జబ్బు పేరు సెల్ మాల్ ఫంక్షన్ ఓకే సెల్ మాల్ ఫంక్షన్ దీనికి రెండు కారణాలు ఒకటి పౌష్టికాహార లోపం ఒక సెల్ అంటే మన ఒంట్లో హండ్రెడ్ ట్రిలియన్స్ పైన సెల్స్ ఉంటాయి మన ఇంట్లో పిల్లలు పుడితే ఆయన ఎంత అలారు ముద్దుగా పెంచి మంచి ఫుడ్ ఇచ్చి పెంచుతాం అవునా మరి మన ఒంట్లో కూడా సెల్స్ రోజు కొన్ని కోట్ల సెల్స్ పడతాయి కదా ఆ సెల్స్కి నువ్వు ఏమేస్తున్నావు ఆ కెమికల్ పెంట గవర్నమెంట్ రిఫండ్ అచ్చోసిన ఆంబోతులాగా వదిలిన రిఫండ్ ఆయిల్ కల్తీ కా మన కెమికల్ ఉప్పు అట్లానే పురుగు మందులు ముప్పై ఆరు లేర్లు మినిమం కొట్టిన ఆ పండుమెరగాయల నుంచి వచ్చిన కారం కల్తీ పాలు మార్కెట్ మొత్తం పౌడర్ కలిపాలు ఇవన్నీ పెద్ద బాగోతలే కలిపాలు కార్బైడ్ బ్యాన్ చేసి కొన్ని దాదాపు మోసం ఏడెనిమిదేళ్ళు చాలా కాలక బ్యాన్ చేశారు ఫుడ్ అండ్ అటల్టరీ యాక్ట్ కింద వాళ్ళు చాలా సంవత్సరాలు జైలు కూడా వెళ్ళాలి కి వెళ్దాం పదమ్మ కార్బైడ్ లేని పండ్ చూపిస్తున్నాను చూస్తాను ఈ దున్నపోతుల ప్రభుత్వ వ్యవస్థలని ఏం చేస్తున్నాయి ఎవరి దగ్గర లంచాల బండికలు పెరుగుతున్నాయి ఈ లంచాలు మామూలుగా అయితే పర్లే ఇక్కడ ప్రజల ఆరోగ్యానికి తీవ్ర హాని జరుగుతుంది అప్పు నువ్వు వెళ్ళి పండుగ వండువు ఆ పండు ఎందుకు కొంటున్నావు నీ పిల్లల కోసం అని ఇది మంచి జరుగుతుంది కొండు కొని రాత్రిపూట పెట్టావు పిల్లలకి వాళ్ళు గంటకోసారి లేచి మంచి చదువు ఉంటారు గొంతు అంతా ఎండిపోతుంది ఎందుకు నీ కార్బైడ్ కార్బైడ్ నువ్వు కార్బైడ్ కోసం కొన్నావా నీ పండు నీ పిల్లలకో నీకో మంచి చేస్తు కొన్నావు ఎందుకు నీ గొంతు పుడారిపోతాయి చెప్పు ఆ కెమికల్ మోలాను కదా అలాంటి కెమికల్ వాటం వల్ల ఎంత హాని జరుగుతుంది అజినమూట ఫుడ్లు ఇవన్నీ పెడితే ఇవన్నీ ఎవరు చెప్పాలి ఇవన్నింటిలో కూడా ఇటన్నిటి కారణం వస్తాయంటే నేనేం చేయట్లేదు అవందరూ చెడు తీసేసి ప్రకృతి చిన్న నేరుగా వేస్తున్నాను చెప్పాను కదా ఒకటి కెమికల్ వెళ్ళటం ఒక లోపం రెండు ఇవ్వాల్సిన న్యూట్రియన్స్ ఇవ్వకపోవటం ఎందుకని అంత జంక్ ఇవ్వాల్సిన న్యూట్రియెంట్స్ లేవు ప్లస్ కెమికల్ లోపలికి వెళ్తాయి నేనేం చేస్తున్నా డైట్తో సింపుల్గా నేచర్ కొబ్బరి గింజలు అటక మీద పెట్టిన గింజలని కొబ్బరికాయలు కురిడీలు పిండితే వచ్చిన చెక్కతో పిండిన వచ్చిన ఆయిల్ ఇస్తున్నా లేదా ఇంట్లో చేసుకున్న సహజమే నెయ్యి ఇస్తున్నా లేదా కూరలాంటి ఏ కల్తీ జరగని ఇస్తున్నా అంటే కెమికల్ రిమూవ్ చేస్తున్నా ఆ ఈ ఉప్పు బదులు కెమికల్ ఉప్పు బదులు సముద్ర పొప్పిస్తున్నా కారం బదులు పేపర్ లాంటివి అంటే కారంలో పురుగు మందు ఉంది కాబట్టి ఇలా నేను ఒక పకడ్బందీగా కెమికల్ రిమూవ్ చేస్తున్నాను రెండు మనం మిస్ అయిన బలమైన పౌష్టికాహారం అందిస్తున్నాను ఇప్పుడు ఫ్యాట్ ద్వారా అందే విటమిన్ ఏడి కే మిస్ అవుతున్నాయి వీళ్ళు కొలెస్ట్రాల్ని భయపెట్టబట్టి ఇలాంటివన్నీ బలంగా ఒరిజినల్ అందించడం వలన ఆ సెల్ రిపేర్ జరుగుతాయి సెల్ మాల్ ఫంక్షన్ ఏదైతే అయ్యి ఇన్ని రోగాల కారణం ఏదో జరుగుతుంది కాబట్టి ఆ సెల్ మాల ఫంక్షన్ కారణంగానే డయాబెటీస్ తగ్గుతుంది నూట యాభై కిలోల వరకు బరువు తగ్గుతున్నారు ఇన్ని ఇరవై ఏళ్ళ నుంచి పిల్లలు ఇలాంటి పిల్లలు పుడుతున్నారు సెల్ ఎప్పుడైతే రికవర్ అయింది ఒళ్ళంతా సెల్సే కదా హండ్రెడ్ ట్రిలియన్స్ పైన సెల్స్ మన ఒంట్లో ఉండి ప్రతిరోజు కోట్ల సెల్స్ చచ్చిపోయి పుడుతున్నాయి అంటే నేను ఆ పుట్టినాటిని ఆరోగ్యంగా ఒక్కటే చేస్తున్నా ఆ తర్వాత శరీరమే మొత్తం చేస్తాయింది ఇక్కడేం దొరుకుతుంది తప్పు షుగర్కి ఒక వైద్యం బీపీకి ఒక వైద్యం ఇంకోదానికో వైద్యం ఇవన్నీ దేని చేస్తున్నారు సిమ్టమ్స్ చేస్తున్నారు నేనేం చేస్తాను రూట్ కాస్ట్ చేస్తాను